నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మనం షామీర్పేటలో ఉన్నాం. ఈరోజు etela rajender గారి బర్త్డే మార్చ్ ట్వంటీ ఇంటర్వ్యూ చేద్దామని వచ్చినాము. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం, వెళ్దాం. ఇలా ఎక్కడ చూసినా మల్కాజ్గిరి నియోజకవర్గం అనేది మరి ఎక్కువ టాపిక్ వినబడుతూ ఉంది. అన్ని విషయాల మీద అడుగుదాం. మన నరేంద్ర మోడీ గారు కూడా రావడం జరిగింది. ఆసియా ఖండంలోని అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం. వెళ్దాం. మరి etela rajender గారి ఎట్లా ఉంది ఇక్కడ ఇంటి దగ్గర పుట్టినరోజు సందర్భంగా మరి వాళ్ళ అభిమానులు ఎట్లా ఉన్నారు, రాజేంద్ర అన్నతో కూడా ఇంటర్వ్యూ చేసుకునే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు మీరు, ఇక్కడ పెద్ద కటౌట్ ఉంది. అటు పోతే అటు వెళ్ళొచ్చు, ఇటేమో హైదరాబాద్ రూటు. ఇక్కడ జన హృదయ నేత మా ప్రియతమ నాయకులు మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ etela rajender గారు అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలని పెద్ద మొత్తంలో కటౌట్ ఉంది. కొత్త అశోక్ గౌడ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులని బీజేపీ పార్టీ నుంచి ఉన్నట్టుంది. We stand with Etela అని చెప్పేసి పెద్ద మొత్తంలో కటౌట్, దానిలో నరేంద్ర మోడీ గారి ఫోటో ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా ఉంది ఈ సేమ్ కటౌట్ ఉంది. ఇక్కడ కొద్దిమంది ఉన్నారు, అడుగుదాం. మరి ఒక రథం పోతుంది. అన్న నమస్తే.
అయ్యా శుభం భూయాత్.
శుభం భయ్య.
మహిపాల్ యాదవ్ బాగున్నారా?
Fine fine. ఏంది ఇది అంత పెద్ద మొత్తంలో బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నట్టున్నారు, ఎట్లా అనిపిస్తుంది? మీరు మరి అందరికీ అన్నీ చెప్తారు కదా, ఈసారి మరి ఎట్లా ఉంది etela rajender గారికి మల్కాజ్గిరిలో?
తప్పకుండా, ఎందుకంటే ఈ దేశాన్ని పరిపాలించేటువంటి ఒక మహానాయకుడు, కర్మయోగి అయినటువంటి ఒక నరేంద్ర మోడీ గారి యొక్క వారి పరిపాలన యావత్ ప్రపంచం కొనియాడుతుంది. ఈ దేశాన్ని పది సంవత్సరాల పాటు యా ఓకే
మనం ఇట్లా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్దాం. రాహుల్ నువ్వు అట్లా రా.
నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల నుంచి వారి యొక్క పరిపాలన ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఎలాంటి కష్టాలు లేకుండా సుభిక్షణంగా సస్యశ్యామలంగా ఈ దేశాన్ని, సనాతన ధర్మాన్ని వారు చక్కగా కాపాడుతూ వారి పరిపాలన చాలా చక్కగా నడుస్తుంది. మరి వారిని మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం కూడా వారు ఒక పెద్దన్నగా వారి పరిపాలన కొనసాగుతుంది. మరి వారి పరిపాలన సమయంలో మరి ఈ లోక్సభ ఎలక్షన్లు వస్తున్నటువంటి ఒక సందర్భాన మా మల్కాజ్గిరి నియోజకవర్గానికి etela rajender గారు రావడము మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే మీరు లోకల్ మల్కాజ్గిరి నియోజకవర్గం
యా మాది రామంతాపూర్ అండి. మా రామంతాపూర్లో ఉప్పల్ ఇదంతా కూడా మల్కాజ్గిరి నియోజకవర్గానికి కిందకే వస్తుంది. మేము నేను మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితికి కన్వీనర్గా నేను వ్యవహారం చేస్తున్నాను.
ఎంతమంది ఉంటారు సభ్యులు దాంట్లో?
మా దానిలో సుమారుగా పదిహేను వందల మంది ఉన్నారండి.
పదిహేను వందల మంది.
ఆ మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి మేము నిన్ననే రాంపల్లి
ఏం పేరు? నా నయా
మహాభాగ్యనగర బ్రాహ్మణ బ్రాహ్మణ సేవా సమితి.
మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి. మహాభాగ్యనగర అంటే హైదరాబాద్ అంత వస్తుందా?
మహాభాగ్యనగర్ అంటే హైదరాబాద్, సికింద్రాబాద్.
మేము మా దానిలో ప్రతి సంవత్సరం కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి క్షేత్రాలలో శతచండీ మహాయాగ కార్యక్రమాలను చేయడం జరుగుతుంది లోక కళ్యాణార్థము. మరి పలు కార్యక్రమాలకు కూడా ఈటల జమునమ్మ గారు కూడా లోక శ్రేయస్సు కోరి మేము హరిద్వార్, ఋషికేశ్, గంగోత్రి, యమునోత్రి, బదరి, కేదార్నాథ్, ఇటువంటి కాశీ, గయా ఇటువంటి పవిత్ర క్షేత్రాలలో కూడా సాదరంగా ఈటల వంశాన్ని ఆహ్వానించడం జరిగింది. మరి ప్రతి కార్యక్రమానికి కూడా వారు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మే పదిహేనవ తారీఖు నాడు జమ్మూ కాశ్మీర్లో శతచండీ మహాయాగ కార్యక్రమాన్ని పెట్టాము. పదమూడవ తారీఖు నాడు మా బ్రాహ్మణులందరూ కూడా ఇక్కడ వైదిక హరిహర సంఘము, వైదిక హరిహర పరిషత్తు, కీసర మండల బ్రాహ్మణ సంఘము, శామీర్పేట బ్రాహ్మణ సంఘము, మేడ్చల్ బ్రాహ్మణ సంఘము, మదనానంద ధార్మిక సేవా పరిషత్తు, భాగ్యనగర్ అర్చక పురోహిత సంఘాలు అన్నీ కూడా సంఘాలతో మమేకమై మాకు ఒక్కటే ధర్మో రక్షతి రక్షిత, ఈ ధర్మాన్ని, ఈ సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి ఒక వ్యక్తి, ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే యతీశ్వరులు, సిద్ధయోగులు, సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు తీసుకున్నటువంటి మహానుభావుడు, కర్మయోగి అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ Malkajigiriలో సుమారుగా ఐదు లక్షల మెజార్టీతో ఐదు లక్షల మెజార్టీతో etela rajender గారు అతిపెద్ద నియోజకమైనటువంటి ఒక ముప్పై ఆరు లక్షల ఓట్లు ఉన్నటువంటి ఒక ఈ నియోజకవర్గంలో కులాలకు, మతాలకు, వర్ణాలకు ఎలాంటి భేదం లేకుండా ఇవాళ నరేంద్ర మోడీ గారు రామతారక మంత్రం ఏ విధంగా ముందుకు పోతుందో రాజేందర్ గారి యొక్క మనస్తత్వం కూడా అటువంటి యొక్క హృదయం.
ఫోన్ వస్తుంది ఎవరు? ఐదు లక్షల మెజారిటీ
ఏ ఒక్క కులానికి చెందిన వ్యక్తి కాదండి, ఆయన విశాలమైన మనస్తత్వం. ఇవాళ నేను ప్రొద్దున ఏడున్నర గంటలకు వచ్చాను మైపాల్.
ఏడున్నరకు
ఏడున్నర నుంచి లక్షల మంది,
ఇప్పుడు పన్నెండు అవుతుంది,
పన్నెండు అవుతుంది స్టిల్ ఇప్పటిదాకా కూడా నేను వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఎందుకంటే మా మిస్సెస్ వస్తుందని చెప్పి ఆగాను. ఇవాళ ఈ తెలంగాణ నలుమూల ప్రాంతాల నుంచి కులాలకు అతీతంగా వచ్చి వాళ్ళు వారిని ఆశీర్వదిస్తూ, వారి మెడలో దండలు వేస్తూ, శాల్వలు చేస్తూ, నిన్ను మేము గెలిపించుకోకపోతే అసలు ఈ జన్మ సార్థక్యం కాదు అని చెప్పి శపథం చేసి etela rajender గారి యొక్క నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి అక్కడ చెప్తుంటే నా శరీరం మీద రోమాలు నిలబడ్డాయండి.
అంతేనా?
ఏందండి, వెయ్యిల మంది జనాలకు భోజన వసతి ఏర్పాటు చేశారు అందరికీ.
అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ.
మైపాల్ యాదవ్ నిజంగాని ఆయన వచ్చినా కూడా మీరు ముందు భోంచేసి రండి, నాకు సన్మానం తర్వాత మీరు భోంచేసి రండి అని చెప్పని
ఫోన్ తీసుకో, సైలెంట్లో పెట్టు.
ఈ విధంగా అది కొనసాగుతుందంటే ఆయన అందరి కడుపు చూసేటువంటి మహానుభావుడు అండి. అంటే ఇవాళ రాజ్ పక్కా మైపాల్ యాదవ్.
గెలుపు పక్కా అంటారు.
నేను అంటున్నా కదా, నేను ఒక బ్రాహ్మడుగా చెప్తున్నాను, ఇవాళ వైశ్యులు, బ్రాహ్మణులు, కులాలకు అతీతంగా మహిపాల్ యాదవ్ ఆయనకు మొన్న అందరూ మద్దతు తెలియపరిచారు. మా వైశ్య ప్రముఖులందరూ కూడా రాజేందర్ గారికి ఓటు వేసి గెలిపించుకుంటాము. మా బ్రాహ్మణులందరూ కూడా ఎవరున్నారు లచ్చన్న, ఇవాళ నరేంద్ర మోడీ గారు మెచ్చినటువంటి ఒక ఏకైక వ్యక్తి మనకు etela rajender గారు. ఆయన ఎన్ని అనాలిసిస్ చేస్తే ఈ నియోజకవర్గంలో కేపబుల్ పర్సన్ ఒక etela rajender గారు అని చెప్పి నరేంద్ర మోడీ గారు టికెట్ ఇచ్చారంటే అది మామూలు విషయం కాదు. అన్ని ఎరిగే టికెట్ ఇచ్చాడు కనుక జనం యొక్క ఆశీర్వచనం ఉంది, భగవంతుని యొక్క ఆశీర్వచనం ఉంది. ఆయన గెలుపు తథ్యము తథ్యము తథ్యం.
ఇప్పుడు మీ బ్రాహ్మణ సమితి వాళ్ళు మొత్తము మరి ఎవరు కోటేస్తారు
సార్? మా ఇప్పటి వరకు మేము మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సమితి ఈ యొక్క మల్కాజ్గిరి నియోజకవర్గమే కాదు, ఒక్క నియోజకవర్గానికే కాదు, మేము చూసేది ఒక్కటే. ఇవాళ ఐదు వందల సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నటువంటి రామమందిర నిర్మాణం అది సాధ్యమైంది అంటే ఒక మోడీ వల్లనే అయింది. మా ధర్మాన్ని కాపాడుతున్నాడండి. అందుకే ధర్మో రక్షతి రక్షత. ఈ దేశాన్ని పరిపాలించే ప్రభువు ధర్మ మార్గంలో నడుస్తున్నాడు, మిగతా అంతా కూడా ధర్మ మార్గంలోనే నడవాలని చెప్పి అదే మా etela rajender అన్నయ్య గారికి టికెట్ ఇచ్చి ఆయన గెలిపించుకునే బాధ్యత మా భుజస్కంధాలపై ఉంది. రెండవది మేము అదృష్టంగా భావిస్తున్నాం. కనుక మా బ్రాహ్మణులందరూ కూడా యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉండే బ్రాహ్మలే కాక ఈ యొక్క భారతదేశానికి జరగబోయే ఎలక్షన్లో బ్రాహ్మణులందరూ కూడా ఏకగ్రీవ తీర్మానాలు చేసి నేను ఏ విధంగానైతే మీకు చూపిస్తున్నానో అందరు అన్నయ్య దగ్గరకు వచ్చి సార్ మా ఓటు మీకే వేస్తాము.
మరి మరి అవతల సైడు revanth reddy సీఎం ఉన్నాడు, మరి ఇంకొకరేమో మాజీ సీఎం ఉన్నాడు, వాళ్ళిద్దరిని తట్టుకునే శక్తి నాకుందా
సార్? ఒక్కటి సార్, ప్రతి వాళ్లకు అది ఎలక్షన్లు అంటే కేసీఆర్ గారు యొక్క నియంత పోకడలకు వ్యతిరేకంగా మాకు అక్కడ ఆ ఎలక్షన్లో కూడా బీజేపీ ఖచ్చితంగా ఉన్నట్టుంటే అసలు వాస్తవానికి ఇవాళ సీట్లు కూడా బీజేపీకి వచ్చేటివి, విన్నారా? కానీ వీళ్ళు కొంచెం స్తబ్దించి ఉండడం వలన కాంగ్రెస్కు అది ప్లస్ కావడం జరిగింది. ఒకటి ఇవాళ కేసీఆర్ గారు ఒక నియంతృత్వ పోకడకు
కాదు, వాళ్ళ దగ్గర కొన్ని వేల కోట్లు ఉన్నాయి.
ఎన్ని కోట్లు
పంచేది వంచుతారు, ఓటుకు లక్ష రూపాయలు వంచుతారు వాళ్ళు.
సార్. ఎన్ని లక్షలు వంచినా మహిపాల్ యాదవ్ బై ఎలక్షన్లో హుజురాబాద్లో ఇదే ఈటల అన్నయ్య గారి మీద సుమారుగా ఒక వెయ్యి కోట్ల ఖర్చు పెడితే ఎవరు గెలిచిండండి?
అంతేనా?
ఆనాడు ఎవరు గెలిచారు? ఆనాడు ధర్మం జయించలేదా? రాజేందర్ గారు గెలవలేదా మహిపాల్ యాదవ్? మీకు తెలియందేముంది, మీరు ఎంతో కష్టపడ్డారు, విన్నారా? పబ్లిక్ వాయిస్ తీసుకున్నారు.
ఇప్పుడు మరి revanth reddy కూడా అంటుండు, నేను ఫ్రీ బస్ ఇస్తున్నా, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నా, తర్వాత ఇంకా కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తున్నా, నాకు ఓటేయండి ఆడబిడ్డలు అంటుండు. మరి వాళ్ళు అందరూ అటు వేసే ఛాన్స్ లేదా?
మహిపాల్ యాదవ్ ఒక్కటబ్బా, ప్రజలు కష్టాన్ని నమ్ముకొని బ్రతకాలి.
విన్నారా? కావలసినటువంటి ఒక ఉపయోగాలు ఏముంటాయి మా మహిపాల్ యాదవ్? మీకు తెలియంది ఏముంది? విద్య కావాలి, చదువు కావాలి, వైద్యం కావాలి. ఇవాళ వైద్యంలో మనకు ఒక రోగం వచ్చి హాస్పిటల్ పోవాలంటే మనం పెట్టుకునే పరిస్థితి లేదు, ఉన్న ఇల్లు అమ్ముకొని పోయే పరిస్థితి ఉంది. ఇవాళ కేసీఆర్ మీద ఉండేటువంటి ఒక కసికి ఇవాళ ఆయన చేసుకున్నది ఆయన అనుభవిస్తున్నాడు. ఇవాళ ఏమైంది చెప్పండి మహిపాల్ యాదవ్ గారు? పది సంవత్సరాలు నేను తప్ప ఈ రాష్ట్రానికి దేశాన్ని శాసించండి ఆయనే. ఆయన కోట్లు ఏమైనాయండి? ఒక్క నియోజకవర్గంలో వందల కోట్లు ఖర్చు పెట్టాడు. విన్నారా?
ఇప్పుడు కవితను అక్రమంగా అరెస్ట్ చేసిందట బీజేపీ, దానివల్ల Malkajigiriలో కానీ తెలంగాణలో కానీ ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందా?
తప్పకుండా సార్, అక్షరాల నేను ఒకటే చెప్తా,
నెగిటివ్ నెగిటివ్ బీఆర్ఎస్కా బీజేపీకా?
ఇక్కడ పాజిటివ్ థింకింగ్ మొత్తం బీజేపీ వైపు చూస్తున్నారు. ఇలా బీఆర్ఎస్ ప్రభావం ఏమి ఉండదు, ఏమి ఉండదు.
కవిత కవితను అరెస్ట్ చేస్తే లేడీస్ అన్నం తినుడే పని చేస్తున్నారట.
తప్పండి, అది పొరపాటు అండి. ఏందండి విన్నారా? ఆమె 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 ఏం చేసిందండి? ఆమె ఆమె పరిస్థితి ఏ విధంగా ఉండే? ఇవాళ ఆమె ఆమె అరెస్ట్ అయ్యి ఆమె కృష్ణ జన్మస్థానంలో ఉంటే మహిళామూర్తులు మంచిగా ఆనందంగా ఉన్నారు.
నిజంగా
ఈ రాష్ట్రానికి పట్టిన శని పోయింది, దరిద్రం పోయింది అని చెప్పంటున్నారు. విన్నారా? మహిపాల్ యాదవ్ ఇవాళ మామూలు వ్యక్తి ఒక చిన్న యూట్యూబ్లో ఒక్కడు ఏదో పెడితే ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి లోపల పెట్టినటువంటి రోజులు కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది.
రైట్.
విన్నారా?
ఓకే.
ఇవాళ ఏమైందండి కేసీఆర్ గారి పరిస్థితి? ఎన్ని వందల కోట్లు సంపాదించారండి.
రైట్.
మనిషికి తినడానికి తిండి కావాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి, ప్రజల యోగక్షేమం కావాలి.
ఓకే. రైట్.
అటువంటి నాయకుడు etela rajender గారు.
ఇప్పుడు పోయినసారి Malkajigiriలో revanth reddy పోటీ చేసిండు,
యా
ఎంపీ అయిండు, తర్వాత ప్రెసిడెంట్ అయిండు, సీఎం అయిండు. అట్లా etela rajender గారికి ఏమైనా యోగం ఉందంటారా?
సార్, ఒక్కటి ఇక్కడ వ్యక్తిత్వాన్ని మోడీ గారి యొక్క ప్రభంజనము, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, ఈ ధర్మ మార్గంలో నడిచేటువంటి ఒక ఏకైక వ్యక్తి మన ప్రధానమంత్రి మోడీ గారు.
Right
వారి యొక్క అనుగుణంగా ఆదేశానుసారంగా రాబోయే రోజులలో బీజేపీ ప్రభంజనం ఉండబోతుంది.
right.
రెండవది ప్రధాన పాత్ర పోషించడం ఖచ్చితము. etela rajender గారు ఖచ్చితంగా వారి యొక్క మార్గంలో నడుస్తూ ఈ దేశానికి ప్రధానమైన ఒక వ్యక్తిగా ఇవాళ etela rajender గారు వారు గెలవడం తథ్యము. వాళ్ళు దేశంలో ఒక కీ రోల్ పాటిస్తారు.
Okay.
Modi గారి యొక్క ఆశీస్సులు రాజేందర్ గారికి ఉంది. తప్పకుండా వారి యొక్క గెలుపు తథ్యము, తథ్యము. సత్యం భవతు దేవత.
Thank you thank thank you అన్న, thank you so much.
Okay, Mahipal Yadav, శుభం భూయాత్.
Thank you thank you thank you so much. Cut చేయి.